శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో 10వ అధ్యాయం విభూతి యోగంలో 38, 39, 40 శ్లోకాల్లోని విశేషాంశాలు తెలుసుకుందాం. 38. దండో దమయతామస్మి నీతిరస్మి జిగీషతాం మౌనం చైవాస్మి గుహ్యానాం జ్ఞానం జ్ఞానవతామహం. పరమాత్మ తన విభూతి యోగం గురించి ఇంకా చెప్తున్నారు, అద్భుతంగా చెప్పుకుంటూ వస్తున్నారు. దానిలో ఉన్న ఆ ఐశ్వర్య శక్తి ఎలా ఉంది, విశ్వంలో విశ్వేశ్వరుడు ఏ విధంగా ప్రకాశిస్తున్నారన్న విషయాన్ని విపులంగా చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఇంకా కొన్ని విషయాలు మనకి చూపిస్తున్నారు. దండో దమయితామస్మి, నేను దండించే వారిలో దండన రూపంలో ఉన్నాను అని చెప్తున్నారు. దండన, సామ దాన భేద దండోపాయం, ఈ ఉపాయాలు 4 ఉన్నాయి. సామ దాన భేద దండోపాయం, దండోపాయం చివరిది, కానీ ఇది అద్భుతమైంది. ఇది పనిచేసినట్టుగా ఇంకేది పనిచేయదు. ఎందువల్ల? సమాజంలో అధర్మం పెరిగిపోయినప్పుడు దాన్ని సక్రమంగా పెట్టాలంటే దండన అవసరం. దండన అంటే శిక్షించడం, శిక్షించి శిక్షణ ఇచ్చి మార్గంలో తెచ్చుకోవడం. మానవులం కదా, తప్పులు చేస్తాం. ఆ తప్పులు చేసేటప్పుడు ఆ తప్పులకు తగిన శిక్ష విధిస్తే తప్ప మానవులు మారరు. కాబట్టి దండం అవసరం. దండం దశగుణం భవేత్, 10 గుణాలు కలిగిస్తుంది. అప్పటిదాకా మూర్ఖంగా ఉన్న వాళ్ళు కూడా దండిస్తే మార్పు వస్తుంది. అటువంటి దండన ఇది రాజనీతిలో చాలా అవసరం. రాజులు ఖచ్చితంగా పరిపాలన చేసే ప్రతి ఒక్కరికి కావాల్సిందే. ప్రజాస్వామ్యం కావచ్చు, రాజరికం కావచ్చు, ఏదైనా కానీ అన్నింటిలో ఈ దండన చాలా ముఖ్యమైనది. కాబట్టి ఆ దండన నేనై ఉన్నానని పరమాత్మ చెప్తున్నారు. ఎందువల్ల? అది సక్రమంగా దండించాలి, లేకపోతే ఆ దండన అన్యాయం ఉండకూడదు, న్యాయబద్ధంగా ఉండాలి, రాజనీతి ఉండాలి దాంట్లో. అప్పుడు అది సార్థకత అవుతుంది. అందుకని చెప్తున్నారు స్వామి, అది నేను ఆ ప్రకాశించే ఆ దండన నేనని చెప్తున్నారు. ఒక రాజుగారు కుమారుడు రాజ్యానికి వచ్చాడు. కొత్తగా రాజు అయ్యాడు. రాజు కాగానే ఈయన తండ్రి లేడు, మరణించాడు. అందువల్ల ఆయనకు రాజరికం వచ్చింది. ఆయనకేమైపోయిందంటే అప్పుడే వచ్చాడు కదా, యవనంలో ఉన్నాడు, చిన్నవాడు. ఆ గురుకులంలో అన్నీ నేర్చుకొని వచ్చాడు, విధి విద్యలు అన్నీ నేర్చుకొచ్చాడు. కానీ అప్పుడే రావడం కదా, బాగా యవనంలో ఉన్నాడు పైన. అందుకని ముసలి పాత మంత్రిని పిలిచాడు, ఎలా పరిపాలన చేయాలో అడిగాడు. ఆయన తనకు తెలిసిన న్యాయశాస్త్రం, రాజనీతి శాస్త్రం అంతా చెప్పించి ఇలా పరిపాలన చేయాలని ఆయనకి బాగా గైడెన్స్ ఇచ్చాడు. ఇస్తే ఎవరన్నా ఉన్నాడు కదా, కొంచెం విసుగ్గా ఉండింది. ఏంది ఇదంతాను, బాగా వ్యూహాత్మకంగా పరిపాలన చేయాలా, ఇదంతా ఏంది, ఇదంతా గందరగోళంగా ఉంది అనుకున్నాడు.
అప్పుడు కొత్త మంత్రిని ఆయనే ఎన్నుకున్నాడు. అతను యవనంలో ఉన్నాడు, యువకుడు, అతను ఎన్నుకున్నాడు. అతను వచ్చాడు. అతను రాగానే అతన్ని అడిగాడు, ఎట్లా పరిపాలన చేయాలి ఏంది? ప్రభు, మీరు బాగా మంచి యవనంలో ఉన్నారు, హాయిగా మీరు యవనాన్ని ఎంజాయ్ చేయండి, నేను పరిపాలన చేస్తాను, నేను యవనంలో ఉన్నాను కదా, నేను పరిపాలన చేస్తాను, మీరు హాయిగా ఎంజాయ్ చేయండి చెప్పాడు. ఇదేదో బాగుంది, పాత మంత్రి ఏమో నన్ను ఇట్టబో అట్టబో అని చెప్పాడు, వీడు వచ్చి నేను చేస్తా అంటున్నాడు, ఎంత హాయిగా ఉంది ఇది అనేసి ఆయన ఆ భారం అంతా వాడికి పెట్టేసి ఈయనపై హాయిగా ఎంజాయ్ చేయడం మొదలు పెట్టేశాడు. ఎప్పుడైతే ఎంజాయ్ చేస్తున్నాడో ఈ కొత్త మంత్రి ఇంకా దాని ఇష్టం వచ్చినట్టుగా ఇష్టారాజ్యం అయిపోయింది. ఎందుకంటే వాడి చేతికి వచ్చేసింది పవర్ అంతా. అందువల్ల వాడు వాడి ఇష్టం వచ్చినట్టుగా అవినీతికి పాల్పడ్డాడు. రాజ్యంలో ఎక్కడ చూసినా అధర్మం పెరిగిపోయింది. ఎక్కడికి పోయినా డబ్బు గుంజడం మొదలు ఎక్కువైపోయింది. పన్నులు వేధించి ప్రజల్ని పీడించడం ఎక్కువైపోయింది. వాడిదే ఇష్టారాజ్యం కాబట్టి ఈ పాత మంత్రి ఇవన్నీ గమనిస్తున్నాడు. ఆయన ఎప్పటి నుంచో వాడు తరతరాలుగా మంత్రులుగా వస్తున్నారు. వాళ్ళ తండ్రి తాత అందరూ మంత్రులే. ఇప్పుడు ఈయన తరం వచ్చింది. కానీ చూస్తే చాలా బాధపడిపోతాడు. రాజుగారు ఏంది ఇట్లాంటి వాడికి రాజ్యం ఇచ్చేసాడు, ప్రజలంతా భ్రష్టు పట్టిపోతున్నారు, ఈ రాజు పట్టించుకోవడం లేదని చెప్పి ఆయన వెళ్ళి రాజుగారిని కలుస్తాడు. ప్రభు, మీ మంత్రి చేస్తున్న అరాచకం అంతా ఇంత కాదు, మీరు ఇది గమనించకుండా వెళ్ళిపోతున్నారు, మీరు గమనించండి, మీ తండ్రి గారు ఎలా పరిపాలన చేశారు, ఎంత గొప్పగా ఉన్నారు, మీరు ఇలా ప్రవర్తిస్తున్నారు ఏంటంటే ఆయన కోపం వస్తుంది. నువ్వే నాకు వచ్చి చెప్పడానికి మాటి మాటికి వచ్చి చెప్తావు, ఇంతకుముందు విసిగిచ్చావు నన్ను, ఇప్పుడు మళ్ళీ వచ్చి చెప్తున్నావా, ఓ అతనికి తిడతాడు. అనగానే ఇంకా ఆయన బాధ అనిపిస్తుంది. అయ్యో, ఇంతమంది మా వంశపారంపర్యంగా మంత్రిగా ఉంటున్న మేము ఇలా నేను ఈ దగ్గర అనిపించుకున్నానని బాధ అనిపిస్తుంది. సరే అని చెప్పి ఇంటికి వస్తాడు. వాళ్ళ నాన్నగారు ముసలివాడు అయిపోయింటాడు. తండ్రి దగ్గర పోయి బాధపడి చెప్తాడు, తండ్రి ఈ విధంగా అతని యొక్క ప్రవర్తన బాగలేదు, ఈ రాజు మన యువరాజు గారు పట్టించుకోవడం లేదు, ఎలా ఈ రాజ్యాన్ని కాపాడేది ఎలా అర్థం కావడం లేదు నాకు, మనం తరతరాలుగా రక్షిస్తున్నాం ఈ రాజ్యాన్ని, ఇప్పుడు ఈ రాజ్యానికి చుట్టుపక్కల రాజ్యాలు కన్నేస్తున్నారు, ఎప్పుడెప్పుడు వచ్చి సుభిక్షంగా ఉన్న ఈ రాజ్యాన్ని దోచుకోవాలని, ఇలాంటి సమయంలో ఈ రాజుగారు ఈ విధంగా తయారైనాడు, ఎలా చేయాలి అని అడుగుతాడు. ఆయన ఒకటే మాట చెప్తాడు, నాయన మన ధర్మం మనం చేయాలి. ఆయన ఎలా ఉన్నాడో కాదు, ఎప్పటికైనా నిద్రలేస్తాడు. నిద్రపోతున్న సింహం అది ఎప్పటికైనా లేదు. ఆ రాజుల యొక్క రక్తం పారుతోంది అతనిలో, ఆ ధర్మం ఉంది ఆయనలో, ఎప్పటికైనా నిద్రలేస్తాడు. ఇప్పుడు తాత్కాలికంగా మొహంలో పడి ఉండొచ్చేమో కానీ వాడు ఎప్పటికైనా నిద్రలేస్తాడు, దెబ్బ తింటాడు, లేస్తాడు. కానీ ఈ లోపల రక్షించాల్సిన బాధ్యత మంది. ఎందుకంటే తరతరాలుగా మనం నమ్ముకున్నారు ఈ రాజ్యం వాళ్ళు, వాళ్ళు ఒప్పు తింటున్నాం మనం. కాబట్టి నువ్వు ఒక కన్ను వేసిండు, నీ గూఢచారణ వ్యవస్థను పెంచుకో, వాళ్ళ ద్వారా ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో దాన్ని అక్కడెక్కడికే నాశనం చేసి ఇది నువ్వు చేయాల్సిన పద్ధతి అని చెప్పి తండ్రి ప్రోత్సహిస్తాడు.
వెంటనే వ్యూహాత్మకంగా ఈ మంత్రి తయారైపోతాడు. ఎక్కడెక్కడ అతను చేస్తున్నాడు అవినీతి అక్కడంతటికి పోతాడు. ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో అవన్నీ గమనించేస్తాడు. ఇంతలో ఏమైపోతుంది, విదేశస్తుల రాజులకి ఈ విషయం తెలిసిపోతుంది. ఎవరో కొత్త మంత్రి వచ్చాడు, వాడి మాయలో పడి ఈ రాజు పెద్ద పట్టించుకోవడం అనే విషయం బయటకు వచ్చేస్తుంది. వెంటనే ఏం చేస్తారు, అక్కడుండే రాజ్యంలో ఉండే ఒక మంచి మెరిక లాంటి వాడిని పంపిస్తారు. వాడు వచ్చేసేసి ఈ కొత్త మంత్రి దగ్గరికి వచ్చేసి, అయ్యా నేను మా రాజ్యం నుంచి గెంటేశారు నన్ను, నేను వాళ్ళకు మంచి చెప్తే నచ్చలేదు, అందుకని నన్ను దేశ బహిష్కరణ విధించారు నాకు. మన ఇద్దరం కలిసి బాగా వ్యూహాత్మకంగా ఆలోచించి ఆ రాజ్యాన్ని దోచుకుందాం మనము, నీకు నేను సహాయం చేస్తాను, అక్కడ ఉండే విషయాలంతా మీకు చెప్తా అని చెప్పి ఈ కొత్త మంత్రి దగ్గర చేరతాడు వాడు. ఈ కొత్త మంత్రి అది నమ్ముతాడు. నమ్మి ఇంకేమైందని చెప్పి వీడిని తీసుకుపోయి రాజు పరిచయం చేసి, అవతల దేశ రాజు యొక్క మంత్రి పిల్లవాడు ఇతడు చూసారా మంచి చెప్పాడని చెప్పి బయట నెట్టేశారట. ఇట్లా మనకు వాళ్ళకుండే లోపం అంతా మనకు చెప్పేస్తాడు, మనం పోయి వాళ్ళని ఆక్రమించవచ్చు, అందుకని ఇతను మన ఆస్థానంలో పెట్టుకుంటున్నా అని చెప్తాడు. ఆ రాజు చెప్పాడు బాగా ఎంజాయ్ చేయమని చెప్పాడుగా, నువ్వేదో ఒక నిర్ణయం తీసుకోబ్బా, నా దాకా దాబాక విషయాలని చెప్పేస్తాడు. ఇంక ఇతను ఇష్టం వచ్చి చెల్లైపోతాడు. ఇంకా వాడు వచ్చిన వాడు ఏం చేస్తాడు, వాడు వచ్చింది ఈ రాజ్యాన్ని ఆ రాజ్యానికి అప్పగించడానికి కోసం వచ్చాడు వ్యూహాత్మకంగా. అందుకని వాడు ఏం చేశాడు, మధ్య మధ్యలో వాడికి సంబంధించిన వాళ్ళందరినీ ఈ రాజ్యాన్ని తీసుకొచ్చాడు, బాగా బలమైన వాళ్ళ సైనికులను తీసుకొస్తున్నాడు. ఈ విషయాన్ని పాత మంత్రి కనిపెడుతున్నాడు. వీడు చేస్తున్నది గుడి పుటాన్ని చేస్తున్నాడు, వీడు చాలా దుర్మార్గుడు, వీడు వాడు మన రాజ్యాన్ని దోచుకోవడానికి కోసం అక్కడ సైన్యాన్ని తెచ్చి ఇక్కడ పెడుతున్నాడు అని తెలిసిపోతుంది. అంటే ఎప్పుడో అప్పుడు ఆ రాజ్యం రాజుతో కలిసి వీడు ఇక్కడి నుంచి సైన్యంతోనే మనవాడిని కథం చేసేసి రాజ్యం అపహరిస్తాడు విషయం కనిపెట్టేశాడు. వెంటనే ఏం చేయాలి, ఈయన ఒక వ్యూహాత్మకంగా తను నమ్మిన రాజభటులందరినీ, రాజభక్తి ఉండే వాళ్ళందరినీ కూడా సమావేశపరిచేసి జాగ్రత్తగా ఎక్కడెక్కడ వాళ్ళని ఏర్పాటు చేశాడు. ఈయన వ్యూహం ఏం జరుగుతున్నది ఈ విషయం కొత్త మంత్రికి తెలియదు. ఈయన అట్లా అంత పకడ్బందీగా ఆలోచిస్తున్నాడని ఆయన ఏమనుకున్నాడు, ఈయన అవమానపరిచారు, ఇంకా రాడు మంత్రి పట్టించుకోడు అనుకున్నాడు కొత్త మంత్రి. కానీ పాత మంత్రి మాత్రం చాలా వ్యూహాత్మకంగా అన్ని దిక్కులా ఏమేం చేయాలో అవన్నీ చర్యలు తీసేసుకుంటున్నాడు. చకచక తండ్రి చెప్పాడు కాబట్టి తండ్రి చెప్పినట్టుగా చేస్తున్నాడు. ఇలా గడిచిపోయే కొద్దీ అక్కడి నుంచి చాలా కొత్త ఆ చతుర్రాజ్యం నుంచి సైన్యులంతా వచ్చి ఈ కొత్త మంత్రితో చేరడం గమనిస్తూనే ఉన్నాడు ఈ పాత మంత్రి. ఇలా ఉంటే ఇంకా లాభం లేదు, ఇంకా చేతులు జారిపోవచ్చు రాజ్యం అనే విషయం అర్థమైంది దానికి. అప్పుడు వెళ్ళి ఆ రాజుగారి రాణిగారి దగ్గర పోయినాడు. రాణిగారి దగ్గర పోయి చెప్పాడు. రాణిగారి దగ్గర పోయి, అమ్మా ఇట్లా రాజ్యంలో ఇంత అవినీతి జరుగుతోంది, ఈ కొత్త మంత్రికి ఏం తెలియడం లేదు, అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కావడం లేదు అతనికి. ఇష్టారాజ్యంగా పరిపాలన చేస్తూ దాంట్లో కూడా అవినీతి ఎక్కువగా చేస్తూ దానికి తోడు విదేశ నుంచి వచ్చిన వాడిని ఆశ్రయం ఇచ్చి వాడి సైన్యం అంతా రోజు చేరుతున్నారు ఇక్కడ మన రాజ్యంలో. కాబట్టి ఇప్పటికైనా మీరన్నా కళ్ళు తెరుచుకోండి, రాజుగారి చేతి నా మాట వినడం లేదంటాడు. అలాగా నేను చూస్తానని చెప్పి ఆమె, మీకెందుకు మంత్రి గారు, మీరు వెళ్ళండి, నేను చూసుకుంటా ఆ విషయం అని చెప్తుంది. ఆమె ఒకరోజు పోయి రాజుగారికి చెప్తుంది, మీరు ఎవరికి ఇచ్చారు అధికారం, ఎలాంటి వాడికి ఇచ్చారు ఆలోచిస్తున్నారా మీరేమన్నాను? వాడు విదేశస్తులు వాళ్ళకి ఆశ్రయం కలిగించేశాడు, వాళ్ళకి వచ్చి పెద్ద పెద్ద మందిరాలు కట్టించేశారు ఇక్కడ వాళ్ళకి, వాళ్ళ సైన్యానికి. మీరు గమనించారా ఈ విషయాన్ని? మన ఖజానా అంతా ఖాళీ అయిపోతుంది. మీరు ఏమన్నా గమనిస్తున్నారు అసలు? ఎందుకు ఇలా అయిపోయారు? ఆ మంత్రిని ఎందుకు నమ్ముకున్నారు అసలు? మీరు గమనించండి, ఒక్కసారి అడుగు పెట్టండి, మీకు తెలిసిపోతుంది మన రాజ్యంలో ఎంత ఘోరం జరుగుతుందో మీకు తెలుస్తుంది అనమాట. రాణిగారు అంత తీవ్రంగా మాటలతో అనేసరికి ఆయన మనసు కదిలించేస్తుంది. ఎట్టైనా రాజవంశంలో పుట్టినవాడు గొప్ప గొప్ప రాజుల కుమారుడు కదా ఆయన. అవును కదా, నేను ఎందుకు ఇట్లా మూర్ఖంగా వాడు చెప్పాడని గుడ్డిగా వాడికి అప్పగించేసి నేను కూర్చోన్నా అని చెప్పి పక్కన రోజు రాజు పోతాడు ఆస్థానానికి. పోయేసేసి ఎంత ఉంది ఖజానాలో సొమ్ము అని అడుగుతాడు. ఉన్నట్టుని రాజు రావడం రావడం రావడమే ఖజానా గురించి అడగడంతో ఈ కొత్త మంత్రి కొంచెం బిత్తరపోతాడు. ఆ ప్రభు ఉన్నది ఖజానాలో ఎంతుంది, నాకు లెక్కలు చూపించండి ఇప్పుడు అంటాడు. వెంటనే ఎక్కడెక్కడ ఎవరెవరు ఎంతెంత ఖర్చు పెడుతున్నారు, రోజుకి ఎంతెంత పన్నులు వేస్తున్నారు, అన్ని లెక్కలు అడిగేస్తాడు. ఒక్కసారి హఠాత్తుగా వచ్చేసరికి ఊహించలేదు. ముందుగా తెలిసి ఉంటే కొంచెం జాగ్రత్త పడి ఉండేవాడు. హఠాత్తుగా వచ్చి అడిగేసరికి ఏం చెప్పలేకపోతాడు, తత్తరబిత్తరడిపోతాడు. వెంటనే ఆయన, నువ్వెవరో పిలుచుకొచ్చావు కదా విదేశస్తుని, వాడెక్కడ, వాడిని ఎక్కడ పెట్టావు, తీసుకురా వాడిని అంటాడు. వాడు అక్కడున్నాడు, అక్కడ ఉంటే ముందు వెంటనే భటుని పిలిచి ముందు ఇది బందీ చేయండి అని చెప్తాడు మంత్రిని. బందీ చేసేసి వాళ్ళు ఎక్కడున్నారో అక్కడికి పోతాడు. వాడు గట్టించిన మందిరాలు తిరిగి రాజు వెళ్ళిపోతాడు. ఎవరు మీరు, ఎందుకు వచ్చారు ఇక్కడ, ఎందుకున్నారు మా రాజ్యంలో, ఉండాల్సిన అవసరం ఏంది మీకు అనగానే వాడికి అర్థమైపోతుంది ఇక్కడేదో మనకు బెడ్స్ కొట్టిన విషయం అని చెప్పేసి, అబ్బాయి నాకు ఈ మందిరానికి నాకు ఏం సంబంధం లేదంట అలాగా అని చెప్పేసి వెంటనే భటుని పిలిచి ఈ మందిరం అంతా మొత్తం క్లోజ్ చేసేయండి, ద్వారాలను మూసేసేయండి, కిటికీలతో సహా మూసేయండి, ఎవరు బయటికి రావడం లేదు, లోపల ఉన్నవాళ్ళు ఇతనికి సంబంధం లేదు అక్కడ ఉండేవాళ్ళు, వేసేసేయండి అంటాడు. లోపల చాలా మంది సైన్యం విదేశస్తులు వాళ్ళు కూర్చో ఉంటారు, ఆ విదేశ శత్రురాజుల యొక్క సైన్యం. వెంటనే అన్ని మూసేస్తారు. వీడు గిలగిల కొట్టుకుంటాడు, చెప్పలేడు మింగలేడు. వాడి సైన్యం అంతా లోపల కూర్చోంది. అప్పుడు వీడి ముందు జైల్లో వేయండి అని చెప్తారు. ఈ మందిరం ఎక్కడి నుంచి వచ్చింది అసలు, నా అనుమతి లేకుండా ఎవరు ఈ మందిరం కట్టింది, ఇంత పెద్ద రత్నాలతో మణులతో ఎట్ట కట్టారు దీన్ని అని చెప్పి ఆయన అన్ని కూపీలాగుతాడు. అన్ని బయటకు వచ్చేస్తాయి విషయం. అప్పుడు వెంటనే పాత మంత్రి పిలిపిస్తాడు, చూసావా ఇక్కడ ఏం జరుగుతుంది, ఇంత లోపల విదేశస్తుడు రాజు వెంటనే యుద్ధానికి వచ్చేస్తారు.
యుద్ధానికి కూడా వచ్చేస్తారు వాళ్ళు. అప్పుడు వెంటనే మంత్రిని పిలిపిస్తాడు. ఇప్పుడు వాళ్ళు వచ్చిందారు ఏం చేయాలంటే, నేను అన్ని ముందు జాగ్రత్త తీసుకున్నాను ప్రభు, మీకేం ఇబ్బంది లేదు, మీరు హాయిగా పోయి కూర్చోండి, నేను చూసుకుంటాను. ఇప్పుడు ఈ పందిరంలో ఉన్న వాళ్ళంతా ఆ సైన్యం యొక్క సైన్యం, వీళ్ళంతా ఆ రాజు యొక్క సైన్యం, వీళ్ళు ఇక్కడే ఉండిపోయారు, వీళ్ళు స్ట్రక్ అయిపోయారు ఇక్కడ, ఇంకా వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను, మీరు హాయిగా ఉండండి అని చెప్తాడు. అంతే, నిన్ను అవమానపరిచిన నన్ను క్షమించు, రాజభక్తి అంటే ఇలా ఉండాలి, రాజనీతి అంటే ఇలా ఉండాలి నాయన, ఎంత బాగా చూసావు నువ్వు, నేను పట్టించుకోకపోయినా రాజ్యం గురించి ఇంత బాగా పట్టించుకున్నారు మీరు అని చెప్పి ఆయన దండం పెడతాడు, కాళ్ళ మీద పడతాడు. ప్రభు పర్వాలేదు, వయసులో ఉన్న వాళ్ళు తప్పు చేయడం సహజం, తప్పును సరిదిద్దుకొని మళ్ళీ పశ్చాత్తాపడడం అంతకన్నా గొప్పది. దానికన్నా ముందు మనం చేయాల్సిన కర్తవ్యం ఉంది, అది చూసుకోండి. మన ఖజానా ఖాళీ అయింది, దాని సంగతి ఆలోచించండి, దానికోసంగా మనం ఆలోచించుకొని వెళ్దాం ముందుకి. ఎవరిని శిక్షించాలో వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలి, దాని సంగతి ఆలోచించండి. ఇప్పుడు మీరు మందిరంలో పట్టిన వాళ్ళు ఎంతమంది అనుకుంటున్నారు? దాదాపు 5,000 మంది సైన్యం లోపల కూర్చో ఉన్నారు స్వామి. అందువల్ల ఇంతమంది సైన్యం దీంట్లో బందీ అయిపోయారు. ఇక వీళ్ళని చూసుకొని వాళ్ళు వచ్చారు, కానీ వాళ్ళ అసలు సైన్యం ఇదే, ఈ 5,000 మంది అసలు సైన్యం, వీళ్ళు మన దగ్గర ఉన్నారు, వాడు ఏం చేయలేడు మనల్ని, మీరు ప్రశాంతంగా వెళ్ళి చేసుకోండి రాజ్యాన్ని చెప్తారు. వెంటనే వాళ్ళతో పోయి ఆయన చెప్పేస్తాడు, మీరు మీ సైన్యంతో మా ఆధీనంలోకి వచ్చేసింది, యుద్ధం చేస్తారా సంధి చేసుకుంటారా అని అడిగేస్తాడు. అర్థమైపోతుంది, ఓహో ఇక్కడేదో విడిచికొట్టిన వ్యవహారం అని చెప్పి ఆ శత్రురాజు కూడా సంధి చేసుకుని వెనక్కి వెళ్ళిపోతాడు. యుద్ధం లేకుండానే పోతుంది. అంత రాజనీతి ఉంటుంది. ఆ రాజనీతి ఇచ్చే వాడు భగవంతుడు, భగవత్ స్వరూపమే ఆ రాజనీతి. అటువంటి దండన ఎప్పుడు ఎక్కడ ఎలా దండించాలో, ఆ అధర్మం ఎక్కడైతే ఉంటుందో దాన్ని దండన పూర్వకంగా చేయించేవాడు భగవంతుడు. ఆ భగవత్ స్వరూపం దండన. కాబట్టి అధర్మం పెరిగినప్పుడు భగవంతుడు దండ రూపంలో కూర్చో ఉంటాడు. నీతి రశ్మి జిగీషితాం, జయించేవాళ్ళు, జయించాలనే కోరిక ఉన్న వాళ్ళలో నీతి రూపంలో కూర్చో ఉంటాడు పరమాత్మ. ఇప్పుడు మనకి కదా దానికి కూడా సంబంధించింది నీతి ఉంది కదా, ఆ మంత్రికి ఎంత నీతి ఉంది, జయించాలనుకున్నాడు, తన రాజుతో మనసులో జయించాలి, తన రాజ్యాన్ని కాపాడాలనుకున్నప్పుడు ఎంత నీతిని ప్రదర్శించాడు, ఎక్కడెక్కడ ఎలా ఉండాలో ప్రవర్తించాడు. మనకు చాణక్యుడు అలాంటి వాడు మన చరిత్రలో. అలాంటి రాజనీతిని ఆయన అర్థశాస్త్రం ప్రకారంగా మనం చేసి చూపించారు. ఆయన అంత గొప్పగా ఆ మౌర్య చక్రవర్తికి పట్ట రాజ్యం ఇప్పించాడు. ఆ విధంగా ఏమాత్రం వ్యూహాత్మకంగా వెళ్ళి ఒక రక్తబొట్టు కూడా కారకుండా రాజ్యం ఇప్పించాడు. అంత గొప్ప నాలెడ్జి మన వాళ్ళకు ఉన్నది, అంత గొప్ప రాజనీతి ఉంటుంది. కాబట్టి జయించాలనుకున్నప్పుడు నీతి మార్గంలో ప్రయాణం చేయాలి మనిషి. ఆ నీతి భగవంత్ స్వరూపం.
మౌనం చైవాస్మి గుహ్యానాం, రహస్యంలో నేను మౌనాన్ని అని చెప్తున్నారు. రహస్యమైన విషయాన్ని గురించి మనము చెప్పకుండా దగ్గర చెప్పాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మౌనమే రక్షిస్తుంది. ఇంకా మనకు దీంట్లో అంతరార్థం ఏంటంటే, మౌనం దేనికి చెప్తుంది? రహస్యం ఏది ఉంటుంది? బ్రహ్మ విద్య రహస్యమైన విద్య. ఆ రహస్య విద్య చెప్పగలవాడు ఎవరు? మౌనంలో ఉండి చెప్పేవాడు ఎవరు? దక్షిణామూర్తి. మౌనం వ్యాఖ్య చేస్తాడు ఆయన. మనం చెప్పుకున్నాం కదా దక్షిణామూర్తి స్తోత్రం, దాంట్లో ఎంత బాగా చెప్పాడు ఆయన. ఆయన కేవలం చిన్ముద్ర పెట్టి కూర్చుంటేనే అక్కడ కూర్చుని సనక సనందాది ఋషులకంతా కూడా అది అర్థం, ఆ బ్రహ్మజ్ఞానం అర్థమైపోయింది. సచ్చిత్ ఆనంద రూపంలో పరమాత్మే కూర్చోవాలని అంతటా అనే విషయం, నామరూపాత్మకంగా విశ్వం కనిపిస్తోందన్న విషయం వాళ్ళకి అంత స్పష్టంగా అర్థమైపోయింది. కాబట్టి అటువంటి బ్రహ్మజ్ఞానం ప్రసాదించేది మౌనం. కాబట్టి ఆ మౌనం నేనే కూర్చో ఉన్నాను అని చెప్పి పరమాత్మ ఇక్కడ చెప్తున్నారు. జ్ఞానం జ్ఞానవతామహం, జ్ఞానంలో జ్ఞానంగా కూర్చో ఉన్నాను. నిజంగా అంతే కదండి, ఎంతో వినొచ్చు, ఎన్నో వినొచ్చు, కానీ అర్థం చేసుకునే శక్తి ఎవరిస్తున్నారు మనకి? ఆ జ్ఞానం ఎవరిస్తున్నారు? పరమాత్మ ఇవ్వకపోతే రాదు. మనం ఎన్నో వినొచ్చు. ఇప్పుడు ఒకే క్లాస్లో అంతమంది పిల్లకాయలు అంతా వింటారు, కానీ వాళ్ళలో ఒక్కడే ఆ నోటి నుంచి వచ్చిన ప్రతి విషయాన్ని క్యాచ్ చేస్తారు. ఆ గురువు గారు చెప్పిన దాన్ని వెంటనే అన్నీ రికార్డ్ చేసుకోగలుగుతారు బ్రెయిన్లో. ఆ జ్ఞానం, ఆ తెలివి ఎవరికి ఉంటుందో ఆ తెలివి రూపంలో పరమాత్మ కూర్చొని అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి ఇది నా విభూతి. చూసావా, మీలో నేను దండనీతిగా కూర్చొని నేనే, జయించే వాళ్ళలో నీతిగా కూర్చుంది నేనే, మళ్ళీ రహస్యమైనటువంటి బ్రహ్మజ్ఞానంలో కూర్చున్న మౌనం నేనే, మళ్ళీ ఈ యొక్క జ్ఞానంలో జ్ఞాన రూపంలో కూర్చున్నది నేనే. ఈ మొత్తం ఈ శ్లోకంలో బ్రహ్మజ్ఞానం గురించి చాలా చక్కగా చెప్పారు. ధర్మ మార్గం నడవడానికి నడిచి ఆ బ్రహ్మజ్ఞానాన్ని సంపాదించాలి. దానికి జ్ఞానం కావాలి, ఆ జ్ఞానమే పరమాత్మ. కాబట్టి భగవంతుని ఆశ్రయిస్తే ఇవంతా మనకు లభిస్తాయి అనే విషయాన్ని మనకి ఇక్కడ చెప్తున్నారు. 39వ శ్లోకం. యశ్చాపి సర్వభూతానాం బీజం తదహమర్జున న తదస్తి వినా యత్ స్యాత్ మయా భూతం చరాచరం. ఇక్కడ మనకి ఇప్పటిదాకా విభూతి గురించి చెప్పి ఇంకా చివరికి వచ్చేసరికి అసలు విషయం చెప్పేస్తున్నాడు. నేనే ఈ విధంగా ఇన్ని విభూతులుగా ఉన్న నేను అంతటా విశ్వమంతా వ్యాపించి విశ్వంలో ఉండే ప్రతి శక్తి, కాంతి, శోభ అన్నీ నేనే ప్రకాశించిన నేను, ఓ అర్జున, ఇప్పటిదాకా నీకు చెప్పా కదా, ఈ చెప్పిన దాంట్లో యశ్చాపి ఏదైతే నేను చెప్పానో ఇదంతా సర్వభూతానాం సర్వజీవుల బీజం అహం, నేను బీజమై ఉన్నాను, నేనే మూలమై ఉన్నాను. ఎందువల్ల?
మనం అనొచ్చు బీజం అంటే మనకు మన కర్మలే కదా బీజం అనిపిస్తుంది. కానీ మన కర్మలకు కూడా బీజమైన వాడు ఎవరు? విశ్వాన్ని ఆయనలోంచి విశ్వం వచ్చింది. అలాంటప్పుడు అన్నిటికీ మూలమైన శక్తి ఎవరు? ఆ పరమాత్మ ఒక్కడే. కాబట్టి నేనే బీజమే మూలమ శక్తిగా ఉన్నాను అందరికీ, అన్ని సర్వ జీవరాశికి నేనే మూలమైనాను. ఈ విశ్వానికంతా నేను మూల శక్తిగా కూర్చో ఉన్నాను. భూతం చరాచరం, తిరిగే వాటి, కదిలే వాటికి, కదలని వాటికి అన్నిటికీ నేనే. మయా నతదాస్తి వినా యత్ స్యాత్, నా చేత నేను తప్ప ఇంకేమీ లేదు ఇక్కడ. నన్ను వినా ఈ యొక్క చరాచర ప్రపంచంలో ఇంకేమీ లేదు, విశ్వంలో నేను తప్ప ఇంకేమీ లేదు, నాది కాంది ఇంకోటి లేదు అసలు, నేనే అంతటా వ్యాపించి ఉన్నాను అనే విషయాన్ని ఈ శ్లోకాలు చెప్తున్నారు. ఎంత బాగా చెప్పారు చూడండి, నేనే ఉన్నా, నేను తప్ప ఇంకోటి లేదు అని చెప్పేశారు. ఇప్పుడు మనం బాగా గమనిస్తే ఇన్ని శ్లోకాలు ఏం చెప్పాడు? అహం అస్మి, ఆ పదాలు ఎక్కువ ఉన్నాయి, అదే ఉంది, ఇంకేం లేదు. అహం అస్మి, అహం అస్మి అని చెప్పుకుంటూ వచ్చాడు. అంటే అర్థమైంది, అహం నేను, అస్మి అయి ఉన్నాను, నేనే ఉన్నాను అంటే నేను అనేది ఉన్నది విశ్వంలో, అది మాత్రమే ఉంది. అది చెప్పేశాడు. మొత్తం కంక్లూషన్ తీసుకొచ్చి మన మాటకు వస్తే నేను చేస్తున్నాను, నేను తింటున్నాను, నేను తిరుగుతున్నాను అని చెప్తుంటాను. ఆ నేను అనేవాడు పరమాత్మ. ఆ నేను రూపంలో కూర్చొని నేనే, అన్నింటిలో, తెలివిలో నేనే, మౌనంలో నేనే, నువ్వు చేసే ప్రతి పనిలో నేనే కూర్చోన్నాను, నేను తప్ప ఇంకోట్లేదు అంది. ఆ విషయాన్ని ఈ లాస్ట్ లైన్లో చెప్పేశాడు, ఈ రెండో వాక్యంలో చెప్పేశాడు. అన్ని చరాచర ప్రపంచంలో విశ్వంలో నేను తప్ప ఇంకోటి లేదు, అంటే నేను మాత్రమే ఉంది, ఆ నేను అనే మాత్రమే ఉంది అని చెప్పేశాడు. మొత్తం అహం అస్మి నేనై ఉన్నాను ఇంకా చెప్తున్నాడు ఇప్పటిదాకా. మిగతా అన్నీ మారిపోతున్నాయి, జ్ఞానం మారింది, దండనీతి మారింది, అన్నీ మారాయి, అవన్నీ మారిపోతున్నాయి. నేనే భృగు మహర్షిని, నేనే శుక మహర్షిని, నేనే శుక్రాచార్యుడిని, అవన్నీ చెప్పు వాళ్ళంతా మారిపోతున్నారు. కానీ నేను అనే పదం మారలేదు. ఆ మారకుండా ఉన్నదేదో అది నేను అని చెప్పేశాడు. అది డిక్లేర్ చేశాడు ఈ శ్లోకంలో. ఏదైతే మారకుండా కూర్చో ఉందో ఈ చరాచర సృష్టిలో అది నేను, మిగతా అవన్నీ మారిపోతూ ఉంటాయి, కానీ నేను మాత్రం మారకుండా ఎప్పటికీ శాశ్వతంగా ఉండేవాడిని నేను అనే విషయాన్ని, నేనే ఈ ఎంతటికీ మూలమైన వాడిని అనే విషయాన్ని ఈ శ్లోకంలో మనకి తేల్చి చెప్పేశారు పరమాత్మ. 40వ శ్లోకం. నాంతోస్తి మమ దివ్యానాం విభూతీనాం పరం తప ఏషదుద్దేశతః ప్రోక్తః విభూతే విస్తరో మయా.
ఈ విధంగా విస్తారమైన నా విభూతి ఎటువంటి నాంతోస్తి అంతము లేనిదయ్యా ఓ పరంతప. పరంతప అంటే శత్రువుల్ని తప్పింపజేసే ఓ అర్జున, ఇటువంటిది నా యొక్క విభూతి, నా యొక్క ఐశ్వర్యం ఇటువంటిది, నా శక్తి ఇటువంటిది, అంతటా వ్యాపించి అన్నిట్లో నేనే కూర్చో ఉన్నాను. అటువంటి నేను, నువ్వు పరంతప ఎందుకంటున్నాడు, నీలో కూడా నిన్ను పీడించే కామ క్రోధ లోభ మోహ మన్వాత్సర్యం కూడా జయించే శక్తి, ఆ జ్ఞానం నేనే కూర్చో ఉన్నాను. అటువంటి వాడు నేనే. కాబట్టి మమ దివ్యానం, దివ్యమైనటి నా విభూతి గురించి ఇప్పటిదాకా ఇన్ని రకాలుగా నీకు చెప్పా కదా, కానీ చెప్పడం సాధ్యమా? ఎందువల్ల? విభూతేర్ విస్తరో, చాలా విస్తారమైందయ్యా నా విభూతి. ఏదో ఒకటి రెండా, అనంత కోటి బ్రహ్మాండాలు ఉన్నాయి, అంతటా నేనే ఉన్నాను. ఎన్నని చెప్పమంటావు నీకు? నువ్వు అడిగావు కదా, ఏది నీ విభూతి చెప్పు నువ్వు అడిగావు కదా, మరి ఎంతని చెప్పమంటావు నా విభూతి గురించి? వాటిలో కొన్నే చెప్పాను నీకు, కానీ విస్తారమైంది అది. కానీ మయా నా చేత ఏష ఆ విభూతి గురించి ఉద్దేశత శత అంటే సంగ్రహంగా చెప్పబడింది. కొద్దిగా చెప్పాను నీకు. ఎంతని చెప్తాను? ఇంత విస్తారమైన విషయాన్ని ఎంతసేపు చెప్పాలి, ఎన్ని గంటలు చెప్పాలి, ఎన్నిసార్లు చెప్పాలి, ఎంతని చెప్పేది, ఎంత టైం సరిపోతుంది మన ఇద్దరికి? మనం యుద్ధం చేయాలి. ఇద్దరం కనుక వచ్చి కూర్చొని నా విభూతి గురించి చెప్పుకుంటూ వెళ్తే ఎన్ని గంటలు సరిపోదు, ఎన్నని చెప్పాలి? విశ్వమంతా నాదే కదా, అందులో అన్నిటికీ మూలమైన వాడు నేనే. నాలో ఉన్న ఈ శక్తి గురించి ఎన్నని చెప్పాలి? అసాధ్యమైన విషయం. కాబట్టి నీకు సంగ్రహంగా చెప్పాను, కొద్దిగా చెప్పాను. కొన్ని ఇంపార్టెంట్ మాత్రం చూపించాను, అన్నీ నేనే, వాటిలో కొన్ని మాత్రమే నీకు చూపించగలిగాను, అంతకు మించి చూపించలేము. నేను తప్ప ఇంకేం లేదు ఇక్కడ విశ్వంలో. అలాంటప్పుడు ఎన్నని చెప్తావు? కాబట్టి కొద్దిగా చూపించాను నీకు అని కంక్లూషన్ చెప్పేస్తున్నారు. చివరికి వచ్చేసింది కదా ఈ అధ్యాయాన్ని చివరిగా, అందుకని విభూతులు చెప్పడం అయిపోయింది. ఇంకా అసలు విషయం కంక్లూషన్ ఇచ్చేస్తున్నాడు. సర్వ చరాచర సృష్టి అంతా నేనే, నేనే బీజంగా కూర్చో ఉన్నాను, నేను తప్ప ఇంకోటి లేదు. కాబట్టి నీకు ఆ విషయాన్ని, విస్తారంగా ఉండే విషయాన్ని నీకు కొద్దిగా చేసి చెప్పానని చెప్పి ఇంత చక్కగా మనకి పరమాత్మ తన విభూతి గురించి అద్భుతంగా వర్ణించారు. ఇంకా 2 శ్లోకాల్లో ఈ చాప్టర్ పూర్తవుతుంది. అప్పుడు ఇంకా సవిస్తారంగా పూర్తిగా చెప్పుకుందాం. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో 10వ అధ్యాయమైనటువంటి విభూతి యోగంలో 38, 39, 40 శ్లోకాల్లోని విశేషాంశాలు తెలుసుకుందాం. కృష్ణార్పణం.